ఏలూరు జిల్లా సిఐటియు జిల్లా కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతుల సంఘ ఆధ్వర్యంలో రైతులకు సమావేశం నిర్వహించారు. సమస్యలను పరిష్కరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని రైతు సంఘ జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో కె శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులు, కార్మికులు సమస్యలను పరిష్కరించడం కోసం ఈ నెల ఇరవై ఆరున ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా విజయవంతం చేయాలని అన్నారు.
ఇరవై ఆరో తారీఖున రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా జరుగుతూ ఉంది. సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి ఇరవై నాలుగు ఐదో తారీఖు వరకు కూడా అన్ని గ్రామ గ్రామాన్ని కూడా విస్తృతమైన ప్రచారం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రధానంగా రైతాంగానికి మద్దతు ధరలు చట్టం తీసుకురావాలని, అట్లాగే రుణ విమోచన చట్టం తీసుకురావాలని, రైతుల యొక్క రుణాలని మాఫీ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. అంటే రైతాంగం కార్మికుల యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక హెచ్చరిక నోటీసులు కూడా ఈ సందర్భంగా జారీ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి రైతాంగం కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఏలూరు జిల్లాలో ఇవాళ పేదలు, రైతులు భూ సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఆ భూ సమస్యలు కూడా పరిష్కారం కావడం లేదు. ఇవాళ కోర్టుల పేరుతో దీర్ఘకాలం పాటు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉన్నది. అంతేకాకుండా పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ ఇతర అనేక భూ సమస్యలు ఉన్నాయి, అవి కూడా పరిష్కారం కావడం లేదు. కాబట్టి భూ సమస్యలు అన్నీ కూడా పరిష్కారం కావాలని చెప్పేసి కూడా చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే మండవల్లి మండలం సింగనపూడి గ్రామంలో దళితుల యొక్క సొసైటీ భూమి ఏదైతే ఉందో ఆ భూమిని దళితులకి తిరిగి అప్పగించే విధంగా కూడా చర్యలు ఉండాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ జిల్లాలో విస్తృతంగా వరి కోతలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అతి తక్కువగా ధాన్యం అమ్ముకుని రైతులు నష్టపోతూ ఉన్నారు. తేమ శాతం పేరుతో రైతులు దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇవాళ మిల్లుల దగ్గర కూడా ధాన్యం అన్లోడ్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. కాబట్టి ధాన్యం కొనుగోలు సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఏదైతే ఇన్సూరెన్స్ ఏదైతే పంటల బీమా ఏదైతే ఉందో ఆ పంటల బీమా రేపు రబీ నుంచి ఇవాళ రైతులే ప్రీమియం చెల్లించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానం తీసుకొచ్చింది. మరి ఇప్పటివరకు ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేశారు. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ప్రభుత్వమే బీమా ప్రీమియం చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైతాంగ యొక్క సమస్యల్ని, కార్మికుల యొక్క సమస్యలను కూడా పరిష్కారం చేసి ఆదుకోవాలి. లేని పక్షంలో ఇరవై ఆరవ తారీఖున జరుగుతున్న మహాధర్నాలో రైతులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొవాల్సిందిగా కోరుతా ఉన్నాం.